నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం సవ్రదతో నహూషో దంశుజూతః శర్దస్తరో నరాం గూర్తశ్రవాః విసృష్టరాతిర్యాతి బాల్హశ్రుత్వా విశ్వాసు పృత్సు సధమిచ్చూరః. ఋగ్వేద మంత్రము ప్రతిపదార్థం. సహ అంటే అతడు, వ్రాదతః ఉపాసకులైన, సహుషః మనుజుల, దుంషుజూతః తేజస్సు వంటి తేజస్సుతో వెలిగిపోతూ, శర్దస్తరః అందరినీ మించిన బలశాలి అయి, నరాం జనులలో, గూర్తశ్రవాహ మహాకీర్తివంతుడై, విసృష్టరాతి సంప్రీతితో విస్తారంగా దానము చేసేవాడైన, శూరః దానశూరుడు, బాలహనృత్వ స్వేచ్ఛగా సంచరిస్తూ, విశ్వాసు సమస్తమైన, పృత్సు రణభూములలో, సదం ఇత్ ఎల్లప్పుడూ, యాతి నడుస్తాడు. భావం చూడండి. శత్రు మిత్ర భేదము లేకుండా అందరకు సంప్రీతితో దానము చేసే దానశూరుడు దైవ ఉపాసకుల తేజస్సుతో సమానమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ మహాబలశాలి అయి ఘనకీర్తిశాలి అయి అజాత శత్రువుగా సమస్త భూమండలములో ఎప్పుడైనా స్వేచ్ఛగా సంచారము చేయగలడు. చూడండి వివరణ. వైదిక ధర్మంలో దానం అనేది ప్రశస్తమైన ధర్మం. వైదిక ధర్మంలో దానం గురించి చాలా ప్రశస్తంగా చెప్పబడిందండి. ఈ ధర్మం, ఇది దానం చేయడం ధర్మం. అందుకే ఎవరైనా అడుక్కునే వాళ్ళు చూడండి, ధర్మం ధర్మం చేయండి ధర్మం చేయండి అని అడుగుతుంటారు చూడండి అడుక్కునే వాళ్ళు. గమనించారా? వాళ్ళకి ఏం తెలియదు కానీ ఆ పదం వస్తుంటుంది, ధర్మం చేయండి అంటే. ఎప్పుడో పూర్వమే ఇది వేద ధర్మంగా చెప్పబడింది దానం చేయడం అనేది. బిచ్చగాళ్ళు కూడా ధర్మం చేయండి అని అడుగుతుంటారు. అంటే దానం చేయడం అనేది ఒక ధర్మం. అది మనిషిగా ఇక్కడ ధర్మము చెయ్యని లోభిని వేదము అరాతి అని నిందించింది. ఎవడైతే ఈ విధంగా ధర్మం అంటే ఈ దానం అనేటటువంటి ధర్మం చేయడో అటువంటి లోభిని అరాతి అనే ఒక పదం ఉపయోగించింది. లౌకిక సంస్కృత సాహిత్యంలో అరాతి శబ్దానికి శత్రువు అని అర్థం. ఇక అరాతి అంటే శత్రువు అని అర్థం. అటువంటి ఎవడైతే దానము అనేటటువంటి ధర్మమును చేయడో అటువంటి వాడు శత్రువు అంట. దానము చేయని వాడు సమాజానికి నిజంగా శత్రువే. ఎక్కడ శత్రువు? ఈ సమాజానికి శత్రువాడు. దానము యజ్ఞానికి ఒక ప్రధానమైనటువంటి అంశం. యజ్ఞం జరగాలంటే అక్కడ దానం అనేది ఉండాలి. దానం లేకపోతే యజ్ఞం జరగదు. అందుకే యజ దేవపూజ సంగతికరణం దానేషు అని ఆ ధాతువు చేత యజ్ఞం అనే పదం తయారైంది. అందులో దానం అనేది కూడా ఒకటి ఉంది. యజ్ఞం అంటే దానము అని అర్థం. దానం చేయడం కూడా యజ్ఞమే. ఇక్కడ యజ్ఞానికి ఒక ప్రధానమైనటువంటి అంశము దానం. ధర్మ వృక్షానికి ఒక శాఖ అది. ధర్మం అనేటటువంటి ఒక వృక్షంలో దానం అనేటటువంటి ఒక శాఖ, ఒక కొమ్మ అన్నమాట. అది తప్పనిసరిగా ఉండాల దానం అనేది. ఎవడు ధర్మాన్ని, సమాజ నియమాన్ని ఉల్లంఘించి ప్రవర్తిస్తాడో అతడు సమత్వానికి చెరుపు చేసేవాడే కాబట్టి అతడు సమాజం పట్ల శత్రువే. అయితే ఎవడైతే ఈ ధర్మాన్ని ఆచరించకుండా ఉంటాడో అతడు ఈ సమాజానికి ఖచ్చితంగా శత్రువే అని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది వేదమంత్రం. ఇక దానము చేసే విధానాలు ఎన్నో ఉన్నా ఎన్నెన్నో వెనుక 84వ మంత్ర వ్యాఖ్యానంలో ధనం, శరీరం మరియు మాటను దానము చేయడం ద్వారా యజ్ఞమై యజ్ఞ సాఫల్య సిద్ధి చేకూరుతుందని చెప్పబడింది. ఇక అనేక మంత్రాల్లో కూడా ఇక్కడ ఏం చెప్పబడుతూ ఉందంటే, మనము ఎప్పుడైతే ఈ విధంగా దానం అనేది చేస్తామో అది యజ్ఞమవుతుందంట. యజ్ఞమయ్యి యజ్ఞము యొక్క సాఫల్య సిద్ధిని చేకూరుతుంది. అంటే యజ్ఞము చేయడం వల్ల ఎటువంటి నీకు లాభము చేకూరుతుందో అటువంటి లాభము నువ్వు దానం చేయడం వల్ల కూడా పొందుతావు అని అనేక మంత్రాల్లో కూడా చెప్పబడింది దానం యొక్క ప్రశస్యత. ఇక తనకు సంపూర్ణమైన అధికారం కల వస్తువు మీద అధికారాన్ని విడిచి ఇతరులకు అధికారాన్ని కట్టబెట్టడమే దానం. ఇక చాలామందికి తెలియని విషయం ఇదే. దానం అంటే చూడండి, నీకు సంపూర్ణమైనటువంటి అధికారము గల వస్తువును అవతలి వాళ్లకు పూర్తి అధికారాన్ని ఇచ్చి పూర్తి అధికారం వాళ్ళకు అప్పగించడమే అదే దానం అంటే. ఉదాహరణకు నేను ఒక 10,000 రూపాయలు దానం ఇచ్చారనుకోండి ఎక్కడన్నా ఒక ఆర్య సమాజానికి, యజ్ఞానికి, ఇంకా నాకు అది దాని మీద నాకు అధికారం ఉండదు. అక్కడ వారికి పూర్తిగా ఆ 10,000తో ఆ ఆర్య సమాజం వాళ్ళు వాళ్ళకు అధికారం ఉంటుంది, వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. ఇంకా నా పెత్తనం మళ్ళీ అక్కడ ఉండకూడదు. నేను ఈ 10,000 ఇచ్చినా ఇది దీనికే ఉపయోగించండి, ఇక నేను దీనికే మళ్ళీ వాడండి అని అతను చెప్పకూడదు. ఇంకా అంటే నీ సంపూర్ణ అధికారాన్ని అవతలి వాళ్ళకి ఇచ్చేయడం, ఆ వస్తువు నీకు ఏదైతే అధికారం ఉన్నదో అది అవతలి వాళ్ళకు పూర్తిగా ఇచ్చేయాలి. మళ్ళీ ఈ వస్తువుని దీనికే వాడండి అని నేను అధికారం నాది ఏమి పెత్తనం అక్కడ చూపించకూడదు, అది దానం. అలాగే సపోజ్ ఒక సమాజానికి ఒక స్థలం దానం చేశారనుకోండి, ఒక స్థలదాత దానంగా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ స్థలం మీద ఆ దాతకు ఏ విధమైన పెత్తనం ఉండకూడదు. వారికి ఇచ్చారు, వారు ఆ స్థలంతో వారు ఏ విధంగా డెవలప్ చేస్తారో ఏ విధంగా చేసుకుంటారో అది వారి ఇష్టంగా, అదే దానం అంటారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ దాని మీద నువ్వు ఆశపడము ఇది దానం కాదు. ఇక్కడ అది శాస్త్రం చెప్పినటువంటి విషయం. దానం అనే పదానికి ఇంత అర్థం ఉంది చూడండి. నువ్వు ఇస్తే ఇది నీది కాదు, ఇంకా వస్తువు అది అంతే. అవతలి వాళ్లకు సంపూర్ణ అధికారం ఉంటుంది అంతే, నీవు దాని మీద నీకు అధికారం ఉండదు ఇంకా, అది దాన్నే దానం అంటారు. ఇక మనిషి అన్నీ దానం చేయగలడు, చివరకు అవసరమైతే శరీరాన్ని కూడా దానం చేయగలడు. కానీ అహంకారము మమకారాలను మాత్రం త్యాగము చేయజాలడు. కానీ త్యాగము చేయడానికి సాధ్యము కాని అహంకార మమకారాలను మనస్ఫూర్తిగా త్యాగం చేసి తనను తాను సర్వేశ్వరునికి ఎవడు సమర్పించుకుంటాడో అతడిని ఆయన తన దివ్యమైనటువంటి తేజస్సుతో పరిపూర్ణుని చేసి దివ్య తేజోవంతునిగా చేస్తాడు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఈ మంత్రంలో, అండర్లైన్ పాయింట్ ఇది చూడండి. ఇక్కడ మనిషి అనేవాడు దానం అన్నీ చేస్తాడు, చివరకు తన శరీరాన్ని కూడా ఒక్కొక్కసారి దానం చేస్తాడంట. కానీ మమకారము అహంకారాలను మాత్రం దానం చేయలేడంట, దానిని త్యాగం చేయలేడు, వదిలిపెట్టలేడంట. ఎంత జటిలమైనవో చూడండి అవి రెండు. అయితే ఆ రెండిటిని కూడా ఎవరైతే ఆ మమకారాన్ని అహంకారాన్ని త్యాగం చేసి తనను తాను భగవంతునికి సమర్పించుకుంటాడో అటువంటి వాణ్ణి భగవంతుడు తేజోవంతునిగా చేస్తాడంట.
దివ్యమైనటువంటి తేజోవంతునిగా చేస్తాడు. ఇక శాస్త్రంలో ఆ దివ్య తేజస్సు పేరే బ్రహ్మవర్చస్సు. మనం కూడా బ్రహ్మవర్చస్సును కోరతాం. అయంత యద్మా ఆత్మా జాత వేదస్తే, ఆ మంత్రంలో బ్రహ్మవర్చస్సు మాకు ప్రసాదించు పరమేశ్వర అంటే. ఆ బ్రహ్మవర్చస్సు అంటే అదే, నీవు ఆ భగవంతునికి నువ్వు సమర్పించాలి. అయంత యద్మా ఆత్మ, నీ ఆత్మను సమర్పించాలి. సమర్పించినప్పుడు పరమాత్మ నీకు బ్రహ్మవర్చస్సు ఇస్తాడు. అంటే ఆత్మను కూడా నీవు త్యాగం చేయాలి. అటువంటప్పుడు నీకు పరమాత్ముడు బ్రహ్మవర్చస్సును ఇస్తాడు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అందుకే వేదర్శి మహాదాని అయినటువంటి మనుజుడు వ్రాదసో నహూషో దంశజూత అనగా భగవంతుని ఉపాసకుడు దివ్యమైనటువంటి తేజస్సుతో దేదీప్యమానుడై వెలిగిపోతాడని ప్రశంసించాడు. చూడండి, ఇక్కడ ఈ మంత్రంలో ఇంకొక అండర్లైన్ పాయింట్ ఏమిటంటే, భగవంతుని యొక్క ఉపాసన చేసేటటువంటి వాడు దేదీప్యమానంగా వెలిగిపోతాడంట. పరమాత్మ యొక్క ఉపాసన చేసేవాడు వాడు దేదీప్యమానంగా సూర్యునిలాగా వెలిగిపోతాడు అని ఇక్కడ ఈ మంత్రంలో తెలియజేస్తున్నాడు అని అతని గురించి ప్రశంసించాడు. ఇంకా అందుచేత అతడు శర్దస్తరహ అంటే మహాబలవంతుడు కాగలడు. అటువంటి వాడు ఎవరు? పరమాత్మ ఉపాసన చేసేటటువంటి వాడు మహాబలవంతుడైతాడంట. చూడండి, ఈ విధంగా మరియు నరాం గూర్తాస్రవాహ అంటే సమస్త జనుల చేత కీర్తనీయుడు కాగలడని వేదము దానశీలుణ్ణి బహుదా ప్రశంసించింది. ఈ విధంగా దానం అనే దాంట్లో ఇంత ప్రశస్త ఉంది. అంటే మమకారము, అహంకారాలను ఇలా అన్నిటినీ త్యాగం చేసినటువంటి వాడు ఇంత కీర్తివంతుడు కూడా అవుతాడు అని ప్రశంసిస్తున్నది. ఇంకా అంతేకాక ఉతాపరీషు కృణతే సకాయం అంటే ఆపత్ సమయాలలో అందరికీ అతడు మిత్రుడవుతాడని వితరణశీలి సచ్చరిత్రను వివరించింది. అటువంటి దానశీలి అందరికీ మిత్రుడవుతాడంట ఆపత్ సమయాలలో. ఎవడు దానం చేస్తుంటాడో వాడు ప్రతి ఒక్కరూ వచ్చి అతన్ని మిత్రుడిగా చూస్తారంట. అటువంటి అతను ఆపత్ సమయాలలో అతనికి ఏదైనా ఆటంకం వచ్చినప్పుడు కూడా అందరూ మిత్రులాగా వస్తారంట.
అలాగే దాతకు మిత్రుల లోటు ఉండనే ఉండదు. ఇంకా అతనికి స్నేహితుల లోటే ఉండదంట. ఎవడు దాన గుణం ఉంటుందో అతనికి స్నేహితులు ఎక్కువ, మిత్రులు ఎక్కువ, అతనికి మిత్రుల లోటు ఉండదు. అందుచేత అతడు విసృష్టరాతి యాతి పదమిచ్చూరః అంటే దానశూరుడై సమస్త రణభూములలో స్వేచ్ఛగా సంచరించగలడు. అతనికి భయమే ఉండదు. ఇంకా ఈ యొక్క మొత్తం భూమండలంలో అతను స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటాడు. ఎందుకు? అతనిలో ఆ దాన గుణం ఉంది. దాన గుణం ఉన్నవాడు ఎక్కడైనా ఆనందంగా స్వేచ్ఛగా ఉంటాడంట. అతనికి భయం ఉండదు. ఇంకా అతడు ఒక్కడే కాదు, అతని వెంట ఆయన మిత్రులు, సహచరులు, సహాయకులు అలా ఎందరెందరో నిర్భయంగా తిరగగలరు. చూడండి, ఒక్క దాత వెంట ఈ విధంగా, అంటే దాత అంటే ఇక్కడ ఏం చెప్పబడింది? తనను తాను సమర్పించుకున్నటువంటి దాత వెంట తన సహాయకులు కూడా ధైర్యంగా తిరగలుగుతారట. కాబట్టి ఆత్మార్పణ బుద్ధితో తనది అన్నదానినంతా దానం చేసుకుంటే అతడికి గొప్ప మిత్రులు లభిస్తారు. అతడికి భయం అన్నది ఉండనే ఉండదు. దానం చేసేవాడికి ఇంకా ఆత్మార్పణ బుద్ధితో ఎవడు దానం చేస్తాడో అతనికి భయం అనేదే ఉండదని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అలాగే ఓ మానవులారా, ఈ దాన మహిమను గ్రహించి మీరు దానశీలురు కండి అని పరమేశ్వరుడు ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓ మానవులారా, మీరు ఇన్ని లాభాలున్నాయి దాన గుణం వల్ల, కాబట్టి మీరు దాతలు కండి అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. దానశీలురు కండి అంటే మీరు దానశీలురు అంటే ఎక్కడ దానం చేయాలి? మంచి ధార్మిక కార్యక్రమాలు, సత్యం ప్రచారం చేసేటటువంటి విద్వాంసులు, సంస్థలు, ఆర్య సమాజాలు ఉన్నాయి. అక్కడే దానం చేయండి. ఎక్కడ పడితే అక్కడ ఇస్తే మీ దానము మళ్ళీ వ్యర్థమవుతుంది. మీరు చేసే దానాలు కూడా యజ్ఞం, యాగాదులు, ఆర్య సమాజకులు వేద ధర్మ ప్రచారము, గురుకులాలు నడిపిస్తున్నారు, అక్కడ దానం చేయండి. అంతేగాని గుళ్ళు గోపురాలు కడితే మీరు ఇచ్చినారనుకోండి దానము, మీరు ఇవ్వడం వల్ల మీకు దుఃఖం కలుగుతుంది. ఆ దాత, మీరు దాతనే కానీ మీకు దుఃఖం కలుగుతుంది. ఎందుకు? అపాత్ర దానం చేశారు కాబట్టి. కాబట్టి మీరు చేసేటటువంటి దానం కూడా సుపాత్ర దానం అయి ఉండాలి. మంచి కార్యమై విచారించి అటువంటి కార్యాలకు దానం చేయండి. అప్పుడు మీకు ఈ పరమేశ్వరుడు చెప్పినటువంటి లాభాలన్నీ మీరు పొందుతారు. ఓం తత్.